హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ వచ్చేసి కీమా ఫ్రై. కీమా ఫ్రైకి ఫస్ట్ కీమాని నీట్గా క్లీన్ చేసి, ఇది మటన్ కీమా. మటన్ కీమాకి ఫస్ట్ నీట్గా వా వాటర్ వేసేసి క్లీన్ చేసేసుకోవాలి. క్లీన్ చేసేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి, ఉప్పు ఉప్పు టేస్ట్కి సరిపడా ఇప్పుడే వేసేసుకుంటాము ఉప్పు. నెక్స్ట్ పసుపు, నెక్స్ట్ వచ్చేసి red chilli powder. Red chilli powder మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇది మంచిగా మిక్స్ చేసుకొని ఇలా మనం మంచిగా మిక్స్ చేసుకున్న దాన్ని కుక్కర్లో కుక్ చేసుకుందాము. ఇలా కుక్కర్లో మనం మటన్ అనేది యాడ్ చేసేసుకున్నాము. ఇందులో వాటర్ వేయటం లేదు. వాటర్ వేయకుండా మనం జస్ట్ కుకింగ్ ఆయిల్ మాత్రమే వేసుకుందాం. కుకింగ్ ఆయిల్ కుకింగ్ ఆయిల్ వేసుకొని ఇప్పుడు కుక్కర్ లీడ్ పెట్టేసుకుందాము. ఈ కుకింగ్ ఆయిల్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి మటన్ తోటి. మనకి ఇందులో రిలీజ్ అయ్యే వాటర్ సరిపోతాయండి ఇది కుక్ అవటానికి. మనం ఎక్కువ వాటర్ యాడ్ చేయొద్దు. వాటర్ యాడ్ చేస్తే ఏమవుతుందంటే అది మనకి ఎక్కువ వాటర్ వాటర్గా అయిపోతుంది. మనం కీమా ఫ్రై చేసుకుంటాం కదా, దానికోసం అనేసి వాటర్ యాడ్ చేయకుండా మనం ఈ కుకింగ్ ఆయిల్ యాడ్ చేసుకొని మనం స్పైసెస్ యాడ్ చేసాం కాబట్టి దాంట్లో వాటర్ రిలీజ్ అయ్యి మంచిగా కుక్ అయిపోతుంది. ఇప్పుడు కుక్కర్ లేడ్ పెట్టేసుకుందాము. ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ రానివ్వండి. ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వస్తే మనకి మంచిగా కుక్ అవుతుంది. మటన్ కాబట్టి ఫోర్ టు ఫైవ్, చికెన్ అయితే త్రీ విజిల్స్ సరిపోతుందండి. ఒక ఫోర్ టు ఫైవ్ మంచి మంచిగా విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేద్దాం. మనకి మటన్ మంచిగా కుక్ అయిపోతుంది. టూ విజిల్స్ ఆల్రెడీ వచ్చేసినాయి. ఇప్పుడు ఇంకొక టూ త్రీ విజిల్స్ వచ్చేంత వరకు మనం వెయిట్ చేద్దాము. కుక్కర్ ఆఫ్ ఆఫ్ చేసేసుకుందాం. ఫైవ్ ఆఫ్ చేసేసుకుందాం. మనం ప్రెషర్ పోయేంత వరకు వెయిట్ చేద్దాం. ఇది ప్రెషర్ పోయేలోపు మనం నెక్స్ట్ ప్రాసెస్ చేసేసుకుందాం. మనం కుక్కర్ ప్రెషర్ పోయేలోపు కడాయి పెట్టేసుకొని కడాయిలో ఆయిల్ టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. కీమా కాబట్టి కొంచెం ఆయిల్ పడుతుంది, కంగారేం పడద్దు. కొంచెం ఎప్పుడన్నా ఒకసారి తినే కాబట్టి ప్రాబ్లం లేదు, ఆయిల్ ఎక్కువ అవుతుంది అన్న టెన్షన్ లేదు. ఆయిల్ వేడవనితో ఆయిల్ వేడైన తర్వాత వన్ బిర్యానీ ఆకు, ఒక చిన్న చెక్క, జస్ట్ వన్ లవంగాయ ఫ్లేవర్ కోసమే యాడ్ చేస్తున్నానండి. నెక్స్ట్ టూ పచ్చిమిర్చి కట్ చేసినవి, ఆనియన్ ఆనియన్ పచ్చిమిర్చి మాత్రమే వేసుకుంటాము ఈ కర్రీకి వచ్చేసి.
ఆనియన్స్ పచ్చిమిర్చి ఫ్రై అవ్వనిద్దాం. మనకు ఆనియన్స్ పచ్చిమిర్చి ఒక టూ మినిట్స్ టైం పడుతుంది. టూ మినిట్స్ వాటిని మంచిగా ఫ్రై చేసుకుందాం. ఇందాక మనం ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వటానికి సాల్ట్ యాడ్ చేసుకుందాం. ఇందాక నేను కొంచెం తక్కువ యాడ్ చేసుకున్నానండి, ఆ మిగిలిన సాల్ట్ అనేది ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. అట్లానే పసుపు కూడా కొంచెం వేస్తున్నాను. మీరు ఒకేసారి మీరు అందులో సాల్ట్ వేసుకున్నాము అంటే ఆనియన్స్లో వేసుకోకండి, సాల్ట్ ఎక్కువైపోతుంది. దాంట్లో కొంచెం తగ్గించి వేసుకున్నాము అనుకుంటే సరిపోదు అని అనుకుంటే కనుక మీరు ఇక్కడ యాడ్ చేసుకోండి. లేదు మేము అందులోనే సరిపడ మొత్తం వేసేసుకున్నాము అంటే కనుక మీరు ఇక్కడ యాడ్ చేయొద్దు. మనకు ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం ముందుగా కుక్ చేసుకున్న కీమాని ఇందులో యాడ్ చేసుకుందాం. మనకి మంచిగా కుక్ అవ్వాలి. ఈ వాటర్ అంతా వెళ్ళిపోయి కుక్ అయ్యేంత వరకు మనం కుక్ చేసుకుందాము. సిమ్లో పెట్టేసుకుందాం. సిమ్లో పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి ఉడికించుకుందాము. మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే మనకి కీమా అనేది రెడీ అయిపోతుంది. ఈలోపు సన్నగా మనం కొత్తిమీర అనేది కట్ చేసుకుందాం. మనకి కీమా రెడీ అయిపోతుంది. ఇంకా జస్ట్ టూ మినిట్స్. ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేసుకుందాం. మీకు ఇష్టమైతే వన్ ఆర్ టూ లీవ్స్ పుదీనా కూడా యాడ్ చేసుకోండి. పుదీనా ఫ్లేవర్ బాగుంటుంది, బట్ కొంతమందికి నచ్చదు కాబట్టి ఇష్టం ఉంటేనే యాడ్ చేసుకోండి, ఇష్టం లేకపోతే పుదీనాని స్కిప్ చేసేయండి. నేనైతే యాడ్ చేశాను టూ లీవ్స్, ఎక్కువ కాదు, just one or two leaves మాత్రమే. టేస్ట్ ఫ్లేవర్ బాగు ఫ్లేవర్ కోసం అనేసి వేశాను. నెక్స్ట్ వచ్చేసి ధనియా పౌడరు, మటన్ మసాలా, గరం మసాలా మూడు కూడా యాడ్ చేసేసాను. మూడు యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ మనం మగ్గించుకుందాం. ఒక టూ మినిట్స్ ఉంచేసుకొని మనం గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. కర్రీ రెడీ అయిపోయింది. గ్యాస్ ఆఫ్ చేసేసుకొని మనం సర్వ్ చేసుకుందాము. గ్యాస్ ఆఫ్ చేసేస్తున్నాను. మనకి ఇలా ఆయిల్ రిలీజ్ అయ్యింది అంటే మనకి కూర రెడీ అయిపోయినట్టు అర్థమండి. ఇలా మనం చూడండి, మనం వేసుకున్న ఆయిల్ అంతా కూడా బయటకు రిలీజ్ అయిపోయింది కాబట్టి మనకి కూర అనేది రెడీ అయిపోయింది. మనం సర్వ్ చేసుకుందాం. మన మటన్ కీమా రెడీ. దీన్ని రోటీతో కానీ రైస్తో కానీ బగారా రైస్, పులావు వేటితోనైనా కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you thank you for the watching. Please subscribe my channel.